నీరు ఉంది కాబట్టే భూమి మీద జీవం ఉంది. శనివారం రాత్రి ఓ గంట విద్యుత్ ఆపి ధరిత్రి గంటను జయప్రదం చేయండి. నీరే కదా అని వృధా చేస్తే మిగిలేది కన్నీరే. K Srinivasarao, principal, AU science college. నీరుంది కాబట్టే భూమి మీద జీవం ఉంది. అందుకే మనం జలవనరులను కాపాడుకోవాలని AU science college principal K Srinivasarao హిత పలికారు. ఈ మేరకు గురువారం ఉదయం ఆంధ్ర యూనివర్సిటీ సైకాలజీ విభాగంలో సిఫా ట్రస్ట్ సైకాలజీ విభాగం సంయుక్తంగా జలవనరుల రోజును నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శనివారం ఓ గంట రాత్రి 8:30 నుంచి 9:30 వరకు విద్యుత్ ఆపి ధరిత్రి గంటను జయప్రదం చేయండి అని కోరారు. భూగోళం మీద నీటి వనరులతో 99% ఉప్పు నీరే. ఇందులో 97% సముద్రాల్లో ఉండగా మిగతాది నదులు, చెరువుల్లో ఉందని చెప్పారు. తాగడానికి ఉపయోగపడే జలాలు కేవలం 1% మాత్రమే ఉన్నాయి. అందులో 0.86% చెరువులు, 0.02% నదుల్లోని, మిగతాది 0.12% భూగర్భ జలాలు. అంటే ప్రపంచవ్యాప్తంగా కేవలం 0.3% ఉపయోగపడే నీరు మాత్రమే అందుబాటులో ఉంది. ఈ వనరులే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది దాహాన్ని, ఇతర అవసరాన్ని తీరుస్తున్నాయని అన్నారు.
When we are here, in front of our department, very big pond was there. Very, very big pond, more than 1 acre square feet water resource pond was very recently closed that pond. When we were students is here, one cheetah was died in front of the department, in the pond. Number of see, snakes in the campus, number of monkeys, number of monkeys. So we cannot say number of animals in this campus. And also very recently, just 1 year back in engineering campus, very, very big ponds were there, water storage, the ponds were there. And thousands and thousands of the trees were the cut from the campus. They think that we are maintaining the neatness in the campus. What do you mean neatness? What do you mean removing the trees and closing the ponds? The storage of the water.
ఎక్కెక్కి ఎడవసాగే పాలోసుకున్న చేను పాలన్నీ ఉడికిపోయే, నీళ్ళోసుకున్న చేను నీళ్ళడలేకపోయే. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
శాలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, శాలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. ఓకే.
When we appreciate the food, the liquid, the molecule of the water changes. This is the evolution of water. Only today, the scientists, the entire world from US, from other countries, they now know that how water and our feeling, especially human feelings, are important toward the water. And there was another experiment done that if you say appreciation to the water, and if you are drinking that water,
And contamination and inadequate access to clean water, and sanitation facilities are very poor. The consequences of these challenges are far reaching and impacting human health, food security, economic stability, and environmental sustainability. This says how we handle water impacts the food, the relationship we have.
ఒకవేళ ఎటువంటి యూకలిప్టస్ ఆయిల్ కానీ ఇలాంటి కెమికల్ని మనం తీసుకొని దాన్ని ప్యూరిఫై చేసుకొని మన లంగ్స్ని హీల్ చేసుకునే వాళ్ళం. అయితే ప్రజెంట్ జనరేషన్ చూసినట్లయితే అక్కడక్కడ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఎయిర్ పొల్యూషన్ తర్వాత వాటర్ గురించి కూడా బోర్డ్స్ పెడుతున్నారు. అయితే మనం తీసుకునే వాటర్ కానీ ఎయిర్ కానీ ప్యూరిఫైడ్గా లేదు కనుక దానిని ఎలాగా ప్యూరిఫైడ్గా చేయడం కోసం మనం ఎలాగా ఒక డెసిషన్ తీసుకుందాం అన్నది ఈరోజు ఒక ప్రత్యేకమైన డేగా మన బర్త్డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈరోజు 22 మార్చ్ మనం ఒక డేగా మనం అబ్జర్వ్ చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఒక తీసుకుందాం, ప్లెడ్జ్ చేద్దాం. సో మన దేశాన్ని, మన యొక్క రాష్ట్రాన్ని, మన సిటీని, మన ఒక విలేజ్ని.
లోపల అక్కడి నుంచి బయటికి మనకి అందుబాటులోకి వచ్చేదానికి సహకరిస్తుంది. పూర్వం ఇప్పుడంటే చాలా టెక్నిక్స్ తోటి వాటర్ ఇక్కడ ఉంది బోర్ వేయండి అని చెప్పేవారు. అప్పట్లో అలాంటి టెక్నిక్స్ లేకపోయినా పొలంలో పనిచేసే పెద్దలు, ఒరే ఇక్కడ పడుతుందిరా వాటర్, ఇక్కడ మీరు బోర్ వేసుకోవచ్చు అని చెప్పారు. ఎందుకు? వాళ్ళకి ఆ సైన్స్కి అంత నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళు ఏంటంటే పూర్వీకులు వాళ్ళకి తెలిసింది చెప్పేవారు. ఎంత మొక్కల మీద ఎంత అవగాహన ఉంది ఆ మొక్కల ద్వారా. సో అటువంటివి మనం పెంచాలి. పెంచుతూ ప్లాస్టిక్ని తగ్గి.
రామలక్ష్మి, నేను సిఫా సంస్థలో ఫీల్డ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను.
ఈరోజు వాటర్ దినోత్సవం సందర్భంగా మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే గ్రామాల్లో కానీ, పల్లెటూరులో కానీ, పట్టణాల్లో కానీ ఈరోజు మంచినీటిని మంచిగా ఉంచుకోవాలి, దాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఏ ఒక్కళ్ళు కూడా ఆలోచించట్లేదు. వారి వారి స్వలాభం కోసం నీటిని వృధా చేస్తున్నారు. గ్రామాల్లో అయితే ముఖ్యంగా వాటర్ ట్యాంకుల నుంచి వచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో ట్యాప్లు ఓపెన్ చేసేస్తున్నారు. మళ్ళీ ఆ నీరుని మళ్ళీ వృధా చేయకుండా ఆపాలి, మరుసటి రోజుకు ఉపయోగపడతాయని కూడా ఎవరు ఆలోచించట్లేదు. ఇటు రీతిగా ప్రజలు ఆలోచిస్తే భూగర్భంలో జలాలన్నీ కూడా అంతరించిపోతాయి. భవిష్యత్తులో కూడా ఎక్కడ మనకి నీరు దొరికే అవకాశం లేదు. అట్లాగనే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మంచినీళ్ళ కోసం ఆలోచించాలన్నది ఒక దృఢ నిశ్చయంతో ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాలి. నీటి కాలుష్యం కాకుండా, ప్లాస్టిక్ వాడకం కాకుండా, నీటిని వృధా చేయకుండా మన భవిష్యత్తు కోసం వాడాలని, వాటి కోసం మంచి ఆలోచనతో మంచి sorry.
Connection with World Water Day, what I want to say is that water is a very valuable resource. So water అనేది చాలా ఇంపార్టెంట్. సో వాటర్ అనేది ఒక భూమి మీద తప్పితే ఏ ప్లానెట్స్ మీద లేదు. సో ఇక్కడ వాటర్ ఉండటం వల్ల మాత్రమే లైఫ్ ఎగ్జిస్ట్ అవుతుంది. మైక్రో ఆర్గానిజమ్స్ కానీ, సూక్ష్మ క్రిములు కానీ, లేకపోతే macro life, plants, animals, human beings మొత్తం అందరూ ఈ భూమి మీదే ఉన్నారు. సో మన బాధ్యత ఏంటంటే వాటర్ గురించి కేర్ తీసుకోవటం. ఈ మధ్యకాలంలో వాటర్ చాలా తక్కువగా ఉంది, ఫ్రెష్ వాటర్. ఎందుకంటే వర్షాలు సరిగా పడటం లేదు. ఒకవేళ వర్షాకాలంలో కూడా చాలా లాంగ్ డ్రై స్పెల్స్ ఉన్నాయి. ఒకవేళ వర్షం వచ్చినా కానీ వర్షపాతం చాలా తక్కువగా ఉంది. దానివల్ల రివర్స్ కూడా ఫుల్ అవ్వటం లేదు, అండ్ స్ట్రీమ్స్ కూడా ఫుల్ అవ్వట్లేదు, రిజర్వాయర్స్ ఫుల్ అవ్వట్లేదు. కాబట్టి వాటర్ స్కేర్సిటీ అనేది చాలా పెరుగుతుంది రాబోయే కాలంలో. ఎందుకంటే మన భారతదేశంలో 142 కోట్ల ప్రజలు దాటి ఉన్నారు. ప్రతి ఒక్క మనిషి ప్రతి ఉదయం నుంచి సాయంత్రం లోపల ఒక్కొక్కరికి ఎంత వాటర్ కావాలి, 142 కోట్ల ప్రజలు ప్రతిరోజు ఇంత వాటర్ కావాలంటే వాళ్ళు food, morning breakfast, lunch, dinner, in between snacks ఇవన్నీ తింటే ఎంత వాటర్ కావాలి. మళ్ళీ వీళ్ళు కాకుండా ప్రతి నిమిషము, ప్రతి second 32 babies are born across India. So వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కూడా ఫుడ్ ప్రొడ్యూస్ చేయాలంటే భూభాగం లిమిటెడ్, వాటర్ కూడా లిమిటెడ్ రిసోర్సు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిందంటే వాటర్ ఎంతవరకు మినిమైజ్ చేయాలి, ఎంత తక్కువ తినాలి, ఎంత ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలి, వాటర్ డిమాండ్ ఫుడ్ క్రాప్స్ కూడా స్టాప్ చేసి protein rich food which use very less amount of water అనే వాటిని కూడా మనం ఆలోచిస్తే మనం ఈ విధంగా వాటర్ స్కేర్సిటీని ఓవర్కమ్ చేయగలిగి 142 కోట్ల ప్రజలే కాకుండా రాబోయే బేబీస్కి కూడా మనం వాటర్ అవైలబిలిటీ చేసి వాళ్ళకి కూడా ఫుడ్ మనం ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ మనకు ఉంటుందని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ప్రపంచ నీటి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
ఎందుకనంటే నీరు అనేటువంటిది ప్రాణానికి ఆధారం, నీరే ప్రాణాధారం. నీరు లేకపోతే మరి ప్రతి జీవి కూడా ఇబ్బంది పడుతుంది. Save water, save life. రాబోయే కాలంలో ప్రపంచంలో దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య యుద్ధాలు జరగటం అంటే వాటర్ కోసమేనటువంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి మనం చూస్తే తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు, యువత ముఖ్యంగా దీన్ని తీసుకుని నీటిని సద్వినియోగం చేసుకోవాలి, నీటిని దుర్వినియోగం చేయకూడదు, నీటిని కలుషితం చేయకూడదు అనేటువంటి నినాదంతో నీరే కదా అని వృధా చేస్తే మిగిలేది కన్నీరే అని మనం చెప్తున్నాము. సో ఈ విధంగా మరి నీటిని గనక మనం సద్వినియోగం చేసుకోకపోతే రాబోయే కాలంలో ఉత్పన్నమైనటువంటి విష పరిణామాలకి ప్రపంచం అంతా ఎదుర్కోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరూ దీన్ని సామాజిక బాధ్యతగా తీసుకుని నీరే కదా అని వృధా చేస్తే మిగిలేది కన్నీరే అనేటువంటి విధానాన్ని తీసుకుని సేవ్ వాటర్ సేవ్ లైఫ్ అని దాంతో మనం ముందుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ ప్రొఫెసర్ అన్నేటిపాల్, ఆంధ్ర యూనివర్సిటీ.